వైసీపీ పట్ల తీవ్ర అసంతృప్తితో మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఉన్నారు. అయితే ఇటీవల రాజకీయాలపై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజలు కోరుకుంటే రాజకీయాల్లోకి మళ్లీ వస్తానంటూ వ్యాఖ్యానించారు. తనను పార్టీనే దూరం చేసుకుందని, రాజకీయాల్లోకి రావాలంటే ఎవరి అనుమతి అవసరం లేదని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. దీంతో జాతీయ స్థాయిలో ఉండేందుకే విజయసాయిరెడ్డి మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే బీజేపీలో చేరేందుకు అగ్రనేతలతో మంతనాలు జరుపుతున్నట్లు సమాచారం. ఈ క్రమంలో బీజేపీలో విజయసాయిరెడ్డి పాత్రపై విస్తృతంగా చర్చ జరుగుతోంది. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. రోజుకొక రాజకీయ పరిణామం, రోజుకో వ్యక్తి ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారుతున్న పరిస్థితి. ప్రస్తుతం విజయసాయిరెడ్డి చుట్టూ ఏపీ రాజకీయాలు కొంత తిరుగుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన వైసీపీలో జగన్మోహన్ రెడ్డి తర్వాత నంబర్ 2 నాయకుడిగా ఉన్నారు. అయితే అటు వైవి సుబ్బారెడ్డి చెప్పినా, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినా, లేకపోతే స్వయంగా విజయసాయిరెడ్డి చెప్పినా 1 నుంచి 100 వరకు జగన్మోహన్ రెడ్డి తప్ప అందులో నంబర్ 2 నేత అనేవారు ఎవరూ లేరని చెప్పినప్పటికీ కూడా వైసీపీ ఎప్పుడైతే అధికారంలో ఉందో, అధికారంలో ఉన్నన్ని రోజులు విజయసాయిరెడ్డికి అక్కడ పెద్దపీటనే ఉందని మాత్రం రాజకీయ పార్టీలో ముఖ్యంగా వైసీపీ నేతలు అయితే చెబుతుంటారు. కానీ ఎప్పుడైతే అధికార మార్పిడి జరిగిందో అప్పుడు వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత పార్టీలో విజయసాయిరెడ్డి పార్టీ గురించి కూడా దూరం కావడం జరిగింది. అది కారణాలు ఏంటనేది ఇప్పటికి కూడా ఆయన బయటకు చెప్పలేదు. కేవలం కొంతమంది వల్ల, అంటే అటు వైవి సుబ్బారెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వారి పేర్లను వల్లనే తాను బయటికి రావడం జరిగింది అని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు కూడా ఆ రోజు బయటకు వచ్చిన క్రమంలో చెప్పడం జరిగింది. కానీ నెలలు గడిచాయి. మొన్న ఏదైతే సిట్ విచారణకు హాజరైన తర్వాత మళ్ళీ తాను ప్రజల్లోకి రాబోతున్నట్లు, మళ్ళీ తాను రాజకీయ పార్టీలో చేరుతున్నట్లు కూడా ఒక సంకేతాలు ఇవ్వడం జరిగింది. విజయసాయిరెడ్డి ఇచ్చిన సంకేతాలు ఏ పార్టీకి వెళ్తున్నారు అనేది కూడా ఒక అనుమానాలు అయితే తలెత్తుతున్న పరిస్థితి. ఎందుకంటే తిరిగి సొంత గూటికి వెళ్ళలేని పరిస్థితి. సో వెళ్తే ప్రస్తుతం కూటమిలో ఉన్న టీడీపీ వైపా లేకుంటే బీజేపీ వైపా అనేది కూడా అటు విజయసాయిరెడ్డి అనుచరులు భావిస్తున్న క్రమంలోనే ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ఏపీ రాజకీయాల్లో పార్టీ మారిన చాలామంది నేతలు జాతీయ పార్టీ వైపు మొగ్గు చూపడం జరిగింది. అది బీజేపీ వైపు మొగ్గు చూపడం జరిగింది. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ అధికారంలో కొనసాగుతుంది. అటు కేంద్రం పార్టీ వైపు వెళ్తే, బీజేపీలోకి వెళ్తే తమకు సంబంధించిన కేసుల నుంచి బయటపడచ్చు అనేది చాలామంది నేతలు భావిస్తున్నారు. అందుకోసం విజయసాయిరెడ్డి చూపంతా కూడా ఇప్పుడు బీజేపీ వైపు ఉంది అనేది మాత్రము చాలామంది విజయసాయిరెడ్డి అనుచరులు చెబుతున్న మాట. ఎందుకంటే విజయసాయిరెడ్డి మీద ఇప్పటికే లిక్కర్ స్కామ్కి సంబంధించి కేసు నమోదు కాబడింది. భవిష్యత్తులో మరిన్ని కేసులు పడే అవకాశము, ప్రమాదం ఉందని చెప్పేసి విజయసాయిరెడ్డి ఆయన అనుచరులు గ్రహించారు. అందుకోసమే మరో పార్టీలోకి వెళ్ళాలి, తద్వారా తాను కేసు నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి విజయసాయిరెడ్డి భావించారని చెప్పేసి కూడా ఆయన అనుచరులు భావిస్తున్నారు. అందుకోసమే ఆయన పార్టీ మారాలనే క్రమంలోనే వైసీపీ నుంచి బయటికి రావడం జరిగింది. ఇప్పుడు బీజేపీ వైపు చూస్తున్నారనేది మాత్రం కొంతమంది చెబుతున్న వాదన. ఎందుకంటే బీజేపీ జాతీయ స్థాయిలో అధికారంలో ఉంది కాబట్టి ఆయన అక్కడ వెళ్ళే ఆలోచన చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఆయన రాష్ట్ర రాజకీయాల కన్నా జాతీయ రాజకీయాల మీద ఎక్కువగా దృష్టి సారించారు. ఎందుకంటే ఆయన పార్లమెంట్లో ఉన్న నాళ్ళు కూడా, రాజ్యసభ సభ్యుడిగా ఉన్న నాళ్ళు కూడా ఆయన బీజేపీ సభ్యులకు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సఖ్యతగా ఉన్నారు. బీజేపీ ప్రభుత్వంతో, ప్రభుత్వ పెద్దలతోనే ఆయన దగ్గరగా ఉన్న పరిస్థితి కూడా మనం ఆ రోజు చూసాం. సో ఇలాంటి పరిస్థితుల్లో జాతీయ పార్టీలో ఉండడం వల్ల, జాతీయ స్థాయిలో ఉండడం వల్ల తనకంటూ ఒక గుర్తింపు వస్తుంది అని చెప్పేసి కూడా ఆయన భావిస్తున్నట్లు కనిపిస్తుంది. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడాలనుకుంటుంది. బీజేపీ బలపడాలి కాబట్టి ఎవరైతే ముఖ్య నేతలు కావచ్చు, బలమైన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జాతీయ పార్టీ కన్నా కూడా రాష్ట్ర పార్టీ వైపే ఎక్కువగా పంపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బీజేపీ ఇప్పుడు దక్షిణ భారత్ సౌత్ ఆపరేషన్స్ అని ఒకటి స్టార్ట్ చేసింది. తమిళనాడులో పాగా వేయాలి, ఆంధ్రప్రదేశ్లో పాగా వేయాలి, తెలంగాణలో ప్రభుత్వమే సాధించాలనే ఒకే ఒక లక్ష్యంతో బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే విజయసాయిరెడ్డిని జాతీయ స్థాయి కంటే రాష్ట్ర స్థాయిలో, అంటే రాష్ట్ర బీజేపీలో పెట్టాలి, రాష్ట్ర బీజేపీకి సంబంధించిన అక్కడ కార్యక్రమాలు చూసుకునే విధంగా చూడాలనేది ఒక ఆలోచన చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ బలం పుంజుకోవాలనేది ఒకే ఒక లక్ష్యంతో కేంద్ర పార్టీ ఉంది. కానీ విజయసాయిరెడ్డి జాతీయ పార్టీ వైపు చూస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. మరి మొత్తం ఆలోచన విజయసాయిరెడ్డి చేస్తున్న ఆలోచన బీజేపీ వైపు ఉంటే కనుక కేంద్ర పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని విజయసాయిరెడ్డి పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయనకి జాతీయ స్థాయి గుర్తింపు అనేది ఇప్పట్లో పార్టీ ఇస్తుందా లేదా చూడాల్సిన అవసరం ఉంది. కానీ రాష్ట్ర స్థాయిలో బీజేపీ బలపడాలి కాబట్టి రాష్ట్ర నాయకత్వానికి సంబంధించి అక్కడ అవసరాలు తీర్చుకునేందుకు, పార్టీని బలోపేతం చేసేందుకు విజయసాయిరెడ్డిని రాష్ట్ర పార్టీలో అకామిడేట్ చేస్తారనేది మాత్రం మనకి స్పష్టమవుతుంది. శ్రీలత.
శ్రీనివాస్, విజయసాయిరెడ్డి రాజీనామా చేయకముందు ఏ పార్టీలో చేరే ఆలోచన లేదు అని అన్నారు. రాజీనామా చేసిన తర్వాత ఇప్పుడు సడన్ గా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటున్నారని మనకు తెలుస్తుంది కదా. అంటే రాజీనామా చేయకముందు ఆయన మైండ్లో ఇదే ఆలోచన ఉందా? అందుకే రాజీనామా చేసుంటారు ఆయన?
శ్రీలత, రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు ప్రతిసారి కూడా మాట మార్చడం సహజం. ఒకసారి రాజకీయం అనుభవించిన వాళ్ళు మళ్ళీ రాజకీయంగా దూరం వెళ్తారంటే మాత్రం మనము అంతగా నమ్మాల్సిన పని లేదు. విజయసాయిరెడ్డి కావచ్చు, చాలామంది విజయసాయిరెడ్డి మీద చాలామంది నాయకులు తాను రాజకీయాలకు దూరంగా వెళ్తున్నా అన్నారు. తర్వాత కొద్ది రోజుల్లోనే ప్రజలు కోరుకుంటే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. విజయసాయిరెడ్డి ఆలోచన కూడా అంతే. ఎందుకంటే ఆయన మీద గతంలో కేసులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉండేది. వైసీపీ ప్రభుత్వంలో ఆయన ముఖ్య నేతగా ఉన్నారు కాబట్టి ఆయన మీద కేసులు పెట్టే అవకాశం ఉంది. ఆయన కేసులు ఎరికిచ్చి ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉందని గ్రహించి ఆయన వైసీపీ నుంచి బయటికి వచ్చారని చెప్పేసి వైసీపీ నేతలే స్వయంగా చెప్పడం జరిగింది. వైసీపీలో ఆయన కీలక బాధ్యతలు అప్పగించారు. అయినప్పటికీ కూడా పార్టీని వెన్నుపోటు పొడిచి బయటికి రావడం వెనుక ప్రధాన ఉద్దేశము ఆయన కేసుల నుంచి బయటపడాలి అనే ఒకే ఒక ఉద్దేశం. ఎందుకంటే ఆయన మీద ఇప్పటికీ అక్రమాస్తుల కేసులకు సంబంధించి విజయసాయిరెడ్డి మీద కూడా కేసు ఉంది. సో ఈ కేసులన్నింటినీ కూడా బయటపడాలంటే కనుక ఖచ్చితంగా ఆయన పార్టీ మారాలి. పార్టీ మారాలంటే ముందుగా ఈ పార్టీ నుంచి బయటికి రావాలి. అందుకోసం వైసీపీ నుంచి బయటికి రావడం జరిగింది. కొద్ది రోజులు మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ రాజకీయాలకు వస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇదంతా కూడా సహజంగానే చూడాలి. కానీ ఖచ్చితంగా రాజకీయంలో ఉన్నాడు, మళ్ళీ రాజకీయమే చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో విజయసాయిరెడ్డి బీజేపీ వైపే వెళ్తారు. కానీ అది జాతీయ స్థాయిలోనా లేకుంటే రాష్ట్ర స్థాయిలో అనేది కూడా చూడాల్సి ఉంటుంది. శ్రీలత,
శ్రీనివాస్, మరి ఈయన పైన వైసీపీలో ఉన్నప్పుడు చాలా కేసులు ఉన్నాయని చెప్తున్నారు కదా, మరి కేసులు ఉన్నప్పుడు ఏ పార్టీ వాళ్ళైనా సరే మంచి నాయకుడిని, ఎలాంటి రిమార్క్ లేని నాయకుడిని వాళ్ళ పార్టీలోకి ఆహ్వానించాలనుకుంటారు కదా, ఈయన పైన కేసులు ఉన్నాయి, సో ఈయనని పార్టీ వాళ్ళు ఆహ్వానిస్తారా?
రాజకీయాల్లో కేసులు అనేది అవన్నీ కూడా సర్వసాధారణం. ఏ రాజకీయ పార్టీ మీద నేత మీద కూడా కేసులు లేకపోతే కనుక ఆయన సచ్చీలుడు అని చెప్పడానికి కూడా కుదరదు. కేసులు ఉన్నంత మాత్రాన ఆయన అవకతవకల పాల్పడ్డాడు, ఆ క్రిమినల్ అని చెప్పడానికి కూడా కరెక్ట్ కాదు. అవన్నీ కూడా ప్రూవ్ కావాల్సి ఉంటుంది. రాజకీయంలో ఏదన్నా సరే రాజకీయ పార్టీల మీద నేతలు ఉండడం సహజం. ఇక ఇతర రాజకీయ పార్టీలు తీసుకుంటా లేదనేది ప్రతి పార్టీలో ప్రతి రాజకీయ నాయకుడు పార్టీ మారుతున్నప్పుడల్లా కూడా ఆయన మీద ఖచ్చితంగా కేసులు ఉంటాయి. కేసులు ఉన్నా సరే పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. ఖచ్చితంగా మనం బీజేపీలో ఉన్న నాయకులు తీసుకోవచ్చు. చాలామంది మీద కేసులు ఉన్నాయి. వాళ్ళ టీడీపీలో ఉన్నప్పుడు చాలామంది మీద కేసులు ఉన్నాయి. టీడీపీ నేతలు అంతా కూడా బీజేపీలోకి వెళ్ళారు. సో బీజేపీ పార్టీ కావచ్చు, ఇతర ఏ పార్టీలైనా సరే అక్కడ నాయకుడి బలం చూస్తారు. సో నాయకుడికి బలం ఉంటే కనుక ప్రజాబలం ఉన్నా ధనబలం ఉన్నా వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు ఇలాంటి కేసులు ఉన్నప్పటికీ కూడా తీసుకోవడం సహజము. దాన్ని కూడా మనం సహజంగానే చూడాలి. శ్రీలత,
శ్రీనివాస్, ఇన్ని సంవత్సరాలు వైసీపీకి ఆయన మంచి సన్నిహితుడిగా ఉన్నారు, జగన్కి కూడా రైట్ హ్యాండ్ లాగా ఉండి పనిచేశారు. అలాంటిది సడన్ గా చిన్న చిన్న ఏవో రాజకీయాల ఇష్యూ, పార్టీలో జరిగిన గొడవల వల్ల ఆయన జగన్నే వదిలేసి రాజీనామా చేసి ఉన్నారు. ఇప్పుడు వేరే పార్టీలో అలాంటి పాజిటివిటీ ఆయనకి లభిస్తుందంటారా? వేరే పార్టీ వాళ్ళు ఆయనని అంతే పాజిటివ్గా ఆహ్వానిస్తారా?
ఆహ్వానించడం అనేది సహజంగా చూడాలి. ఎందుకంటే అన్ని పార్టీలు కూడా ఒక నాయకుడు వస్తే ఖచ్చితంగా తీసుకుంటారు. పెద్ద నాయకుడా చిన్న నాయకుడా అనేది పక్కకు పెడితే కనుక ఖచ్చితంగా తీసుకుంటారు. అయితే విజయసాయిరెడ్డి విషయంలో కూడా పార్టీలు ఆహ్వానిస్తాయి, ఖచ్చితంగా ఆహ్వానిస్తాయి. అయితే విజయసాయిరెడ్డికి వైసీపీలో ఉన్న స్థాయి లభిస్తుందా లేదా అనేది ఆయన బిహేవియర్ మీద డిపెండ్ అవుతుంది, ఆయన బలం మీద డిపెండ్ అవుతుంది, ఆయన రాజకీయ ఏవైతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడో ఆ ఇన్ఫ్లుయెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీ పార్టీకి ఒక ముఖ్య నాయకుడు కావాలి, బలమైన నాయకుడు కావాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఏపీలో బీజేపీని బలోపేతం చేయగలిగే నాయకుడు కావాలి, ఆర్థికంగా బలోపేతం ఉన్న నాయకుడు కావాలి. సో విజయసాయిరెడ్డికి ఇవన్నీ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ తీసుకుంటే కనుక రాష్ట్ర స్థాయినా లేకుండా జాతీయ స్థాయినా అనేది చూడాల్సి ఉంటుంది. Srilatha.
Okay, thank you Srinivas.